రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పుట్టినరోజు సందర్భంగా నలభై ఏడవ వార్డు ఇన్చార్జి బేసరి చిన్ని ఆధ్వర్యంలో రాజమండ్రి మున్సిపల్ కాలనీలో ఉన్న ప్రియదర్శిని చెవిటి, మూగ పాఠశాలలో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో సారంగధరేశ్వర స్వామి వారి దేవస్థానం చైర్మన్ కొప్పాక సాయి, నిమ్మలపూడి గోవింద్, పండాలి రాజు, కొమ్మర్తి బాబ్జీ, శేషు సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. వారు విద్యార్థులకు స్వయంగా భోజనాలు వడ్డించి వారితో ముచ్చటించారు. ప్రజల ఆశీస్సులతో ఆదిరెడ్డి వాసు మరిన్ని పుట్టినరోజు వేడుకలను ఆనందంగా జరుపుకోవాలని ఆకాంక్షించారు. ఆయన రాజకీయాల్లో మరిన్ని ఉన్నత పదవులు పొందాలని కోరారు.
మన ప్రియతమ శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ ప్రియదర్శిని చెవిటి మోగ ఆశ్రమంలో బేసరి చిన్ని గారు, అలాగే మన సారంగధర మెట్ట చైర్మన్ సాయి గారి ఆధ్వర్యంలో భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు వాసు గారు ఒకటే మాట చెప్తారు, నా పుట్టినరోజుకి కావాల్సింది బొకేలు, దండలు, శాలువాలు కాదు, పేద పిల్లలకి పుస్తకాలు పంచిపెట్టండి, అన్నదానాలు చేయండి, అభివృద్ధి కార్యక్రమాలు చేయండి, దానికి సహకరించండి అని చెప్తారు. అదేవిధంగా ఈ రోజున ఈ ఆశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేయడం కానీ పొద్దు నుంచి నిన్న రాత్రి నుంచే చూస్తున్నాం. నిన్న తొమ్మిదిలో దాదాపుగా పదిహేను వందల మందికి రైస్ బ్యాగులు పంచిపెట్టారు. అలాగే పొద్దున ఇంటి దగ్గర వెయ్యి మందికి చీరలు పంచిపెట్టారు. ఇలాగ ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం మా అందరికీ స్ఫూర్తినిస్తున్న ఆదిరెడ్డి వాసు గారు భవిష్యత్తులో మరింత ఉన్నత పదవులు పొంది మమ్మల్ని అందరినీ కూడా ముందు నడిపించాలని, రాజమండ్రిని ఆయన మెజారిటీలో టాప్ టెన్లో ఒకరిగా వచ్చారు. అలాగే రాజమండ్రి నగరం కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నెంబర్ టాప్ టెన్లో నెంబర్ వన్గా ఉండాలని చెప్పి వారి ఆధ్వర్యంలో మరింత అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఎమ్మెల్యే గారికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
మన ప్రీతం ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారి పుట్టినరోజు సందర్భంగా రాజమండ్రిలో పండగ వాతావరణం నెలకొని ఉంది. ఈ పండగ వాతావరణం సంబరాలే కాకుండా ఆయన ఆదర్శంగా తీసుకొని ఆయన శ్రేయస్సు గురించి ఆయన ఉన్నతంగా మరిన్నత పదవులు అలా అదేవిధంగా రాజమండ్రిని ఈ నియోజకవర్గాన్ని నెంబర్ వన్ స్థానంలో నిలబె నిలబెట్టాలని ఆకాంక్షిస్తూ ఈరోజు అనేక కార్యక్రమాలతో పాటు ఈ ప్రియదర్శిని చెవిటి మూగ పాఠశాల విద్యార్థులకు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు ఈ రోజు ఇచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులతో పాటు ఈ రోజుకి చెప్పుకుంటే మూడు కోట్ల రూపాయలు చెక్కుల్ని సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఆయన తెప్పించడం జరిగింది. ఇది అత్యధికమైన పర్సంటేజ్ రాజమండ్రిని పోల్చుకుంటే. గతంలో ఎప్పుడూ కూడా ఈ మాదిరిగా పేదకంగా వైద్యం చేయించుకొని ఆ డబ్బులు మళ్ళీ వెనక్కి రప్పించడం అనేది గత ప్రభుత్వంలో అయితే లేదు. మన టీడీపీ గవర్నమెంట్లోనే గతంలో జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వంలో సుమారు మూడు కోట్ల రూపాయలు ఇప్పటి వరకు చెక్కుల్ని వారికి అందించడం జరిగింది.